రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు పత్తి పంట గురించి ఏంటంటే, నేను లాస్ట్ స్ప్రే చేసి 20 రోజులు అయితే దాటిపోతుంది. సో ఇప్పుడు నేను మూడో స్ప్రే అయితే చేస్తున్నాను. ఈ మూడో స్ప్రే అనేది ఏ విధంగా ఉండాలంటే మనకు క్రాప్ పూర్తి సెట్టింగ్ అనేది అయిపోవాలి. అంటే పంట గ్రోత్ రావాలి, ఫ్లవరింగ్ ఎక్కువ రావాలి, ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకూడదు, కాయ సైజ్ అనేది పెద్దగా రావాలి. సో ఇవన్నీ ఈ థర్డ్ స్ప్రేలోనే మనకు కవర్ అయితేనే మనకు పంట దిగుబడి అనేది 15 క్వింటాలు 20 క్వింటాలు అనే దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి మనం ఈ థర్డ్ స్ప్రే అనేది ఈ టైంలో అయితే మనకు పంట ఈ క్రాప్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక బెస్ట్ మందును అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇప్పుడు ఈ థర్డ్ స్ప్రే వచ్చేసి ఈ జెసికా అనే మందును స్ప్రే చేస్తున్నాను. ఈ జెసికా అనే మందు మనకు ఈ పత్తి పంటలో వచ్చే పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు మరియు గులాబీ రంగు పురుగు, పూతలో పురుగు అన్నిటికి వచ్చేసి ఈ జెసికా అనే మందు అయితే పనిచేస్తుంది. ఇందులో కాంబినేషన్గా ఈ ఫ్లవరాన్ కనుక వాడుకున్నట్లయితే మనకు ఈ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. వచ్చిన ఫ్లవర్ అనేది డ్రాప్ అవ్వద్దు. మళ్ళీ ఈ కాయ సైజ్ అనేది పెద్దగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మన పంట ఈ దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు పూత ఖాతా అనేది ఎక్కువగా రావాలి, ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకూడదు. ఎందుకంటే అధిక వర్షాల వలన అనేది మనకు ఫ్లవరింగ్ డ్రాప్ అనేది ఎక్కువగా అవుతుంది. నేను భరోసా ఇస్తున్నాను. నేను ఇప్పుడు ఈ మందును స్ప్రే చేస్తున్నాను. దీని Result కూడా మీరే చూస్తారు. ఇప్పుడు నేను ఒక 5 డేస్కి ఇదే ఇక్కడే నిలబడి బ్యాక్గ్రౌండ్లో చూడండి, అక్కడ వాటర్ ట్యాంకు, ఇక్కడే నిలబడి ఈ వీడియో చేస్తాను. ఇప్పుడు నేనైతే దీన్ని స్ప్రే చేస్తున్నాను, మీరే చూడవచ్చు దీని Result ఏ విధంగా ఉన్నది. నేను నెక్స్ట్ వీడియో చేస్తున్నాను. మీరైతే ఇప్పుడు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, Result వీడియో కూడా వస్తుంది నెక్స్ట్. నేనైతే ఈ రెండు మందులను అయితే స్ప్రే చేశాను. ఇప్పుడు ఇది Result వీడియో అండి. ఇప్పుడు పంట ఏ విధంగా ఉన్నది మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. మార్కెట్లో చాలా రకాల మందులు దొరుకుతున్నాయి, కానీ పూర్తి స్థాయిలో మనకు Result అనేది రావడం లేదు. నేను ఈ మందును స్ప్రే చేసి 5 రోజులు అవుతుంది. ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే రోజు సెప్టెంబర్ 11వ తారీఖు. దీన్ని నేను సెప్టెంబర్ 6వ తారీఖు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇవాళకి 5 రోజులు అయితే అవుతుంది. దీని Result ఏ విధంగా ఉందనేది నేను ఈ వీడియోలో చూపించడం కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఒక విషయం ముందే చెప్తాను, ఏంటంటే రైతు ఒక మందును స్ప్రే చేస్తున్నారంటే ఆ మందు ఏ విధంగా ఉండాలంటే తనకు భరోసానిచ్చే విధంగా ఉండాలి. 100% Result వచ్చే విధంగా ఉంటేనే మనం ఆ మందును స్ప్రే చేసుకుంటే మనకు పూర్తి స్థాయిలో నివారణ జరిగితేనే మనకు నిర్భయంగా మనం ఈ పంట దిగుబడి శాతం అనేది అధికంగా వస్తుందని నమ్మగలుగుతాం. ఇప్పుడు స్ప్రే చేసిన మందు దేని దేనికి పనిచేస్తుంది కనుక చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగి, ఎర్ర నల్లి, కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, పూతలో పురుగు, లద్దె పురుగు, వీటన్నిటి నివారణ అనేది నా పంటలో అయితే జరిగింది. 100% చెప్పగలుగుతాను. నేనైతే ప్రయోగాత్మకంగా నా పంటపై వాడిన తర్వాత మాత్రమే రైతు సోదరులకైతే తెలియజేయడం జరుగుతుంది అండి. జెసికా మరియు ఈ ఫ్లవరాన్ దీని పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఈ జెసికా వచ్చేసి అర్గన్ ఆర్గానిక్ ప్రిప్ వాళ్ళది, ఎకరాకు వచ్చేసి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మరియు ఈ ఫ్లవరాన్ అనేది ఇది ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళదే. సో ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్. సో ఎకరాకు వచ్చేసి ఇది 250 ml, ఇది 250 ml. మన ఎకరానికి పూర్తిగా తడిచే విధంగా అయితే వాడుకుంటే కనుక మనకు పూర్తి స్థాయిలో అయితే Result కనబడుతుంది. ఈ రెండు మందులను అయితే నేను ఎకరాకు వచ్చేసి 1250 రూపాయలకైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. దీన్ని అయితే నేను మరిపెడ బంగ్లాలోని, మన మరిపెడ బంగ్లాలోని Shri Sitarama enterprises police station పక్కనే ఉంది షాపు. ఈ షాప్కి వెళ్ళి అయితే నేను పర్చేస్ చేయడం జరిగింది. నేనైతే 4 ఎకరాలకైతే స్ప్రే చేశాను. 4 ఎకరాలకు వచ్చేసి నాకు బిల్లు 5,000 రూపాయలు అయితే అయింది. సో నేను తీసుకొచ్చి నా పంటపై స్ప్రే చేశాను. నేను నిర్భయంగా చెప్పగలుగుతున్నాను, పంటలో వచ్చేసి flowering శాతం అనేది 100% పెరిగింది. గ్రోత్ అనేది బాగా వచ్చింది. పంట మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు వీడియోలో, గ్రోత్ అనేది బాగా వచ్చింది. షైనిష్గా గ్రీనిష్గా బాగుంది పంట అయితే. మనకి ఎక్కడ కూడా మనకు ముడత అనేది కనబడకుండా అయితే ఉంది. మనకు ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకు తెల్లదోమ పచ్చదోమ లాంటివి అసలు ఎక్కడ కనబడడానికి లేదు, పేను బంక లేదు, ఏమీ లేదు అన్నట్టు. ఒక రైతు సోదరుడు అయితే దీన్ని వాడుకోవచ్చు, 100% Result అయితే ఉంది. నేను వాడాను కాబట్టి చెప్తున్నాను. ఈ మందులు ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీరు కూడా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక అయినా సరే ఎక్కడికైనా మన వాళ్ళు పంపిస్తారంట. సో కావాల్సిన రైతు సోదరులు మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని సమాచారం మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మనకు నచ్చిన రైతు సోదరుడికి ఈ వీడియోని షేర్ చేస్తే కనుక తను కూడా ఈ మందును స్ప్రే చేసి అధిక దిగుబడిని సాధించే అవకాశం అయితే ఉంది.